మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలి. వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు సోమవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా పట్టణంలో హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయసాయిరెడ్డి నోరు తెరిస్తే అన్ని అసత్యాలు, అబద్ధాలు, గ్లోబల్ ప్రచారాలు చేయడం సిగ్గుచేటు అన్నారు. విజయసాయిరెడ్డి ట్విట్టర్లో టీడీపీపై చేస్తున్న విమర్శలు మానుకొని ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. కులాల సంప్రదాయం తెచ్చింది జగన్ రెడ్డి అని పేర్కొన్నారు. తిరుపతి చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, పెత్తనానికి కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి ఇలా ఒకే సామాజిక వర్గానికి S C, S T, B C, Muslim, minority మిగిలిన సామాజిక వర్గాలకు మీరు వెన్నుపోటు పొడిచి ద్రోహం చేశారు కాబట్టి ఎన్నికల్లో అన్ని వర్గాలు మీకు గుణపాఠం చెప్పడం జరిగిందన్నారు.
గ్లోబల్ ప్రచారాలు, చాలా నీచమైన బతుకు మీరు బతికేది. నోరు తెరిస్తే ఆ జగన్మోహన్ రెడ్డి అంతే, ఈయన విజయసాయి రెడ్డి అంటే. నోరు తెరిస్తే అబద్ధం లేకుండా అసత్యాలు మాట్లాడకుండా వాళ్ళు ఒక్కరు ఒక గంట కూడా ఒక నిమిషం కూడా మాట్లాడలేని దుస్థితిలో ఉన్నారు. ఇంకా మీ మాటలు ఎవరు నమ్ముతాడా? కులాల సాంప్రదాయం మీరు చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజు చేయాల? అర్థం పదవులు ఇచ్చినా, నామినేటెడ్ పదవులు ఇచ్చినా, కీలకమైన విధుల్లో అన్ని అన్ని కులాలకి సామాజిక న్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కులానికి ఆయన దోచుకొని కులాలకి పెద్ద పెట్టేసి చేసిన ఆయన జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్న విజయసాయి రెడ్డిని, ఆ రోజు తిరు తిరుమల తిరుపతి దేవస్థానంలో సుబ్బారెడ్డిని చైర్మన్గా పెట్టారు, కరుణాకర్ రెడ్డిది పెత్తనం, ధర్మారెడ్డి, ఈ ఒక జవహర్ రెడ్డి, వీళ్ళందరి చేత అంటే ఒక రెడ్డి సామాజిక వర్గం తప్ప మీరు ఎవరినైనా వేశారా? బీసీలకు కానీ ఎవరికైనా వేరే వేరే సామాజిక వర్గాలకు ఎప్పుడైనా ప్రాధాన్యత ఇచ్చారా? నేను అడుగుతున్నా. విజయసాయి రెడ్డి చెప్పు, నువ్వు మాట్లాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎవరికన్నా ఇతర కులాలకి సామాజిక వర్గాలకి ఏమన్నా న్యాయం చేశారా? ఏమన్నా ప్రాధాన్యత ఇచ్చారా? నామినేటెడ్ పోస్టులు కీలకమైనవన్నీ కూడా ఒక్క సామాజిక వర్గానికి ఇచ్చి మిగిలిన సామాజిక వర్గాల్ని వెన్నుపోటు పొడిచారు కాబట్టి, మీరు ద్రోహం చేశారు కాబట్టి మీకు అన్ని సామాజిక వర్గాలు గుణపాఠం చెప్పారు, చిత్తు చిత్తుగా ఓడించి గుణపాఠం చెప్పారు. విజయసాయి రెడ్డి ట్విట్టర్లో పెట్టేదాన్ని మూసుకోవాలా, దాన్ని చెరిపేసుకోవాలా, సారీ చెప్పాలా, ప్రజలకి క్షమాపణ చెప్పాలని నేను విజయసాయి రెడ్డిని డిమాండ్ చేస్తున్నా. గతంలో మీరు టీటీడీలో ఎవరికి పోస్టులు వేశారు, ఎవరెవరికి పెత్తనాలు ఇచ్చారు? మొత్తం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అనుచరులు, దోపిడీదారులు, మరి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఆ రోజు మీరు దోచుకున్నారు. ఈరోజు చంద్రబాబు గారి పాలనలో అన్ని కులాలకి సమన్వయం చేస్తూ సామాజిక న్యాయం చేస్తున్నటువంటి చంద్రబాబు గారిని శభాష్ అని చెప్పేసి ఈరోజు ప్రజలు ప్రజలు మళ్ళీ భారీ మెజార్టీతో గెలిపించారంటే నైంటీ త్రీ పర్సెంట్ సీట్లు గెలిపించారు. ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ సీట్లు గెలిపించారంటే దాన్ని ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించమని నేను కోరుతున్నా. ఇలాంటి సోది ట్విట్టర్లు, పనికిమాలిన ట్విట్టర్లు పెట్టద్దని చెప్పేసి విజయసాయిరెడ్డిని హెచ్చరిక చేస్తున్నా.